ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ఈ ప్రత్యేకమైన సమయంలో ప్రభువును ఆరాధించటానికి మనం చేరి వచ్చి ఉండగా ప్రభు ఏమై ఉన్నాడో, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నీ కొరకు నా కొరకు ఆయన చేసినటువంటి గొప్ప కార్యమును మనము జ్ఞాపకం చేసుకుని ఈ రొట్టె విరిచే కూడికలో ప్రభువును మనం ఆరాధన చేద్దాం. ప్రియులారా, మన ఆరాధన తలంపుల నిమిత్తమై దైవ గ్రంథమైన బైబిల్లో నుండి సామెతల గ్రంథం ఇరవై మూడవ సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం నుండి చదువుకుందాం. అధ్యాయం ఎనిమిది వచనం ఇరవై మూడు. అనాది కాలము మొదలుకొని మొదటి నుండి భూమి ఉత్పత్తి అయిన కాలమునకు పూర్వము నేను నియమింపబడితిని. ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టితిని. పర్వతములు స్థాపింపబడక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానములో ఆయన చేయక మునుపు, నేల మంటిని రవ్వంతయు సృష్టింపక మునుపు నేను పుట్టితిని. ఆయన ఆకాశ విశాలమును స్థిరపరిచినప్పుడు, మహాజలముల మీద మండలమును నిర్ణయించినప్పుడు నేనక్కడ నుంటిని. ఆయన పైన ఆకాశమును స్థిరపరిచినప్పుడు, జలధారలను ఆయన బిగించినప్పుడు, జలములు తమ సరిహద్దులు మీరకుండునట్లు ఆయన సముద్రమునకు పొలిమేరను ఏర్పరిచినప్పుడు, భూమి యొక్క పునాదులను నిర్ణయించినప్పుడు, నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని. ప్రియులారా, సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయములో ప్రాముఖ్యంగా ముప్పై వచనములో ప్రధాన శిల్పి, శిల్పి అనే మాట. చాలామంది ఈ సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఈ శిల్పి ఎవరు, ఎవరిని గూర్చి ఈ మాటలు మాట్లాడబడుచున్నాయి అంటే చాలామంది ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని అంటున్నారు. కాదు ప్రియులారా, జ్ఞానము మాటలాడుచున్నటువంటి మాటలు ఇవి. అంటే జ్ఞానము ఒక వ్యక్తి వలె మాట్లాడుచున్నాయి. పర్సానిఫైడ్ విజ్డమ్ అంటారు. అంటే జ్ఞానము వ్యక్తీకరించుట, ఒక వ్యక్తి వలె మాట్లాడుట. అయితే యేసుక్రీస్తు ప్రభు వారికి ఒక అన్వయం ఉండవచ్చు, కానీ ఇది వ్యాఖ్యానము కాదు. అందుకే ఇక్కడ నేను పుట్టి తిని ఇరవై నాలుగవ వచనములో, ఇరవై ఆరో వచనములో నేను పుట్టి తిని. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పుట్టినవాడు కాదు. ఆయన ఆది లేనివాడు, అంతము లేనివాడు, నిత్యత్వము నుండి నిత్యత్వం వరకు ఉన్నవాడు. తండ్రి స్వయంభవుడు, కుమారుడు స్వయంభవుడు.
అయితే ఇక్కడ కేవలం ఒక అన్వయం, ఆయన ఒక శిల్పి అనే తలంపు మాత్రమే మనం ఇక్కడ తీసుకుంటున్నాం. కానీ ఈ వచనాలన్నీ యేసు క్రీస్తు ప్రభు వారిని గూర్చి వ్యాఖ్యానించకూడదు. మంచిది ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు వారు ఆయన ఒక శిల్పి అంటే ఈ లోకమును నిర్మించినటువంటి శిల్పి కదా. లోకములో శిల్పులు ఎన్నో ఎంతో మంది ఉన్నారు. తాము నిర్మించిన నిర్మాణాలు భూమి మీద చాలా ఉన్నాయి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు నిర్మించినటువంటి నిర్మాణాలు, ఆయన ఒక ప్రధాన శిల్పి. ఆయన దేనినైనా చెక్కగలడు. ఒక శిల్పి ఒక రాతిని తీసుకుని ఆయన చక్కగా చెక్కగలడు. యేసుక్రీస్తు ప్రభువారు ఏమీ లేకపోయినా ఆయన చెక్కగలడు. శిల్పికి రాయి కావాలి, చెక్క కావాలి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శూన్యములో నుండి సృష్టిని కలుగజేసినవాడు. ఏదియూ లేనప్పుడు కలుగుగాక అని పలికి నిర్మించినవాడు. సో ఆయన ఒక శిల్పిగా వేటి వేటిని ఆయన చెక్కాడు. ఆయన ఒక చెక్కిన శిల్పి. వేటిని చెక్కాడు అంటే నెంబర్ వన్, ఆయన ఈ విశ్వమును చెక్కినటువంటి శిల్పి. అంటే ఈ సమస్త విశ్వమును ఆయన నిర్మించాడు, ఆయన రూపించాడు. అద్భుతమైన మాట కదా. యోహాను సువార్త మొదటి అధ్యాయం రెండు మూడు వచనాలలో, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలుగలేదు. సమస్తమును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మూలముగా, ఆయన మూలం, ఆయనే ఆధారం కదా. శిల్పికి ఏం కావాలి? ఒక ఉలి కావాలి, సుత్తె కావాలి, రాతిని చెక్కడానికైనా చెక్కను చెక్కడానికైనా. కానీ యేసుక్రీస్తు ప్రభువారు నోటి మాట ద్వారా, నోటి మాట ద్వారా, ఆదికాండం మొదటి అధ్యాయం, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను, వెలుగు కలుగుగాక అని పలుకగా వెలుగు కలిగెను. నోటి మాట ద్వారా సృష్టించినటువంటి శిల్పి ఈ సృష్టిని, ఈ సమస్త విశ్వమును. ప్రియులారా, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు చెక్కిన ఈ విశ్వం, ఈ సృష్టి అద్భుతం, అజరామరం, అత్యంత ఆశ్చర్యము గొల్పే ఒక శిల్పం. అయితే వీటన్నిటికంటే ఇంకా ఒక శ్రేష్టమైన శిల్పమును ఆయన చెక్కాడు, ఆయన నిర్మించాడు. ఏమిటి? ఆదికాండం రెండవ అధ్యాయం ఏడవ వచనములో దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వారి నాసికారంధ్రములలో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. కదా, ఈ నేల మంటిని ఆయన తీసుకున్నాడు, ఒక ఆకారమును ఆయన నిర్మించాడు ఆయన చేతులతో.
నేలమంటితో నరుని నిర్మించి నిర్మించి ఎలా? మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనములో దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయడం. దేవుడు తన స్వరూపములు అంటే ఈ భౌతికమైన ఆకారం అని కాదు. దేవుడు ఆయన జ్ఞానము గలవాడు, దేవుడు చిత్తము గలవాడు, దేవుడు భావోద్రేకములు గలవాడు. అలాగే మొదటి మానవుడైన ఆదామును దైవ జ్ఞానము చేత ఆదామును చేశాడు. దైవ జ్ఞానమును నింపాడు, దైవ భావోద్రేకములను నింపాడు, దైవ చిత్తమును నింపాడు. ఆదామును ఆయన నిర్మించిన తరువాత, చెక్కిన తరువాత ఆదికాండం రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనములో అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేశెను. తరువాత దేవుడైన యెహోవా ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి, నేలమంటితో నరుని నిర్మించి స్త్రీని నిర్మించి. ఆశ్చర్యం అంటే ఆదాము హవ్వలిద్దరూ వారు పాపము చేయక మునుపు, దేవుని ఆజ్ఞను అతిక్రమించక మునుపు ఎలా ఉన్నారంటే దేవుని స్వరూపం, దేవుని పోలిక, అద్భుతమైన ఒక శిల్పముల వలె ప్రాణము గల శిల్పాలు ఇవి, దేవుని పోలికను చూపే శిల్పాలు. పిల్లలు, ఎప్పుడైతే మానవుడు ఆజ్ఞను అతిక్రమించాడో, దేవుడు తినవద్దు అని ఆజ్ఞాపించిన వృక్ష ఫలములను తిన్నాడు, ఏమైపోయాడు? ఈ శిల్పం ఆకారమును కోల్పోయి వికార రూపముగా మారిపోయింది. పరలోకము నుండి దేవుడు భూలోకానికి దిగివచ్చి ఏదేను తోటలో ఆదికాండం మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనములో చల్లపూట ఆదాము అతని భార్యయు తోటలో సంచరించుచున్న దేవుడైన స్వరమును విని, యెహోవా స్వరమును విని, దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్య దాగుకొనగా, కారణం ఏమిటి? దిగంబరులైపోయారు, దైవ స్వరూపమును కోల్పోయారు. ఆదికాండం ఒకటి ఇరవై ఆరులో మన స్వరూపమందు దేవ స్వరూపము గలవారు. ఆదికాండం ఐదు మూడులో ఆదాము తన పోలికలో తన స్వరూపమున కుమారుని కని అన్నాడు. దైవ స్వరూపమును కోల్పోయిన మానవుడు వికారమైపోయాడు, దయ్యపు స్వరూపాన్ని పొందాడు. అసలు ఒక శిల్పము వేరే శత్రు రాజులు వచ్చి తన ముక్కు, చెవులు, చేతులు, కాళ్ళు ఎలా నరికి వేస్తారో ఆకారమేం కనబడుతుంది, కానీ అది వికారముగా చెక్కబడిన ఆకారం. మానవుడు కూడా మానవులు అక్కడక్కడ మంచి అన్నట్లుగా కనబడుతుంది, కానీ మొత్తము చెక్కివేయబడిన వాడు. ఆదాం మాత్రమే కాదండి, హవ్వ మాత్రమే కాదు, సర్వమానవాళి.
ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఏ భేదము లేదు, అందరూ దైవ స్వరూపమును కోల్పోయి చెక్కబడి చెక్కబడి వికార రూపముగా మారిపోయారు. ఇది మొదటిది, విశ్వమును చెక్కిన శిల్పి. అయితే రెండవది, యేసు క్రీస్తు ప్రభువును చెక్కిన శిల్పి. ఆయన యేసు క్రీస్తు ప్రభువును ఆయన చెక్కాడు. ఆకారము కోల్పోయిన ఈ మానవ శిల్పాన్ని తిరిగి సుందరమైన శిల్పముగా తీర్చడానికి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మానవునికి బదులుగా ఆయన ఈ శిల్పి చేత చెక్కబడ్డాడు. జెకర్యా గ్రంథం మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనములో, యెహోషువ ఎదుట నేను ఉంచిన రాతిని తేరి చూడుడి, ఆ రాతికి ఏడు నేత్రములున్నవి, దాని చెక్కడపు పని చేయువాడను నేనే. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఎవరు? ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మంది పురుషులలో ఆయన అతి సుందరుడు, దివ్య సుందరుడు, పరలోకములో ప్రకాశమానమైనటువంటి దేవుడు. అయితే ఈ లోకానికి రాగా ఎందుకు వచ్చాడు ఆయన? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. తిమోతి మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదహైదవ వచనములో, జనుల అతిక్రమములను బట్టి యేసు క్రీస్తు ప్రభువారు ఆయన చెక్కబడ్డాడు. యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనములో, అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడెను అని ఉంటుంది, చెక్కబడెను. సిలువలో మన పాపమును బట్టి, సర్వమానవాళి పాపమును బట్టి, నీ పాపమును బట్టి, నా పాపమును బట్టి వికార రూపిగా ఆయన మారిపోయాడు. అదే యెషయా గ్రంథం యాభై రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనములో, నిన్ను చూచి, సిలువలో యేసుక్రీస్తు ప్రభువారు వ్రేలాడుతూ ఉండగా ఆయన్ను చూచి, నిన్ను చూచి, ఏ మనుష్యుని రూపము కంటే అతని ముఖమును, నరరూపము కంటే అతని రూపమును చాలా వికారమని ఎలాగు విస్మయముందిరో. ప్రియులారా, సిలువలో ఆయన వ్రేలాడుతూ ఉండగా ఆకాశానికి భూమికి మధ్య తలలో ముళ్ళ కిరీటం రక్తసిక్తమైపోయింది, దేహమంతా కొరడా దెబ్బలు రక్తసిక్తమైపోయింది. ఆ మూడు గంటలు ఆ ఎర్రటి ఎండవేళ ఆయన వ్రేలాడుతూ ఉండగా ఒక ఆకారం రక్తపు ముద్దవలే, ఆ ఎండకు మాడిపోయిన రక్తపు ముద్దవలే వికారమైన రూపముగా ఆయన మారిపోయాడు. ప్రియులారా, నీ కొరకు నా కొరకు ఆయన చెక్కబడ్డాడు. మన పాపము ఆయన పైన మోపబడింది. సర్వమానవాళి శాపము యేసుక్రీస్తు ప్రభువు మీద మోపబడింది. తన రక్తమంతటినీ కార్చాడు నీ నా పాప శుద్ధి కొరకై. సమాధి చేయబడ్డాడు. మూడవ దినమున మహిమ దేహముతో ఆయన తిరిగి లేపబడ్డాడు. సో ఒకటి, విశ్వమును చెక్కిన శిల్పి.
రెండు, ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని చెక్కిన శిల్పి. మూడు, ఈనాడు పాపిని పరిశుద్ధునిగా చెక్కిన శిల్పి కదా. ఈనాడు ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరిస్తారు అంగీకరిస్తారు తన్నెందరు అంగీకరించిరో వారికి అందరికి అనగా ఆయన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారమును అనుగ్రహించెను. యేసు యోహాను సువార్త ఒకటి పన్నెండు. ఆయనను అంగీకరించిన వారందరూ ఏమయ్యారు? దేవుని పిల్లలయ్యారు. అయితే ఈ దేవుని పిల్లలు ఒక కొత్త శిల్పము, పాతది కాదు ఇక. ఆ పాత చెక్కబడిన దానిని ఆయన ఒక నవీనమైన నూతన శిల్పముగా చెక్కుతూ ఉన్నాడు. కాగా ఎవడైనను క్రీస్తు యేసునందున్న ఎడల వాడు నూతన సృష్టి, ఇదిగో పాతవి గతించెను, సమస్తము క్రొత్త వాయను. అంగీకరించిన వారు ఒక క్రొత్త శిల్పము వలె. అయితే దీని దీని ఆకారం ఎలా ఉంది? ప్రతి విశ్వాసిని ఆయన చెక్కుతూ ఉన్నాడు. ఏ రూపములోనికి రావాలని? రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనములో, ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగెనో వారు తన కుమారుని సారూప్యము గలవారగుటకు, వారు తన కుమారుని సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. వారిని చెక్కుతూ ఉన్నాడు ఆయన. ప్రియులారా, ప్రభు ఆయన మనలను ఎందుకు అంతగా ఆయన కుమారుని వల్లే చెక్కుతున్నాడంటే నిన్ను నన్ను ఆయన ప్రేమించి. ఆనాడు ప్రధాన యాజకుడు ప్రత్యక్షపు గుడారములో ఆ మహిమ సౌందర్య వస్త్రములను ధరించినప్పుడు ఒక రత్నము మీద ఈ కుడి భుజం మీద ఆరు పేర్లు, రెండవ రత్నం ఈ ఎడం భుజం మీద ఆరు పేర్లు ఆ రత్నం మీద చెక్కినట్లుగా నిన్ను నన్ను ఆయన చెక్కుతూ ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే యెషయా గ్రంథములో నలభై తొమ్మిదవ అధ్యాయం పదహారవ వచనములో ఆయన అంటాడు, చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కియున్నాను. ఆయన ఇలా తన చేతులను అలా చూసుకుంటూ ఉండగా ఆ చేతులలో నీవు నేను ఆ చెక్కబడిన రూపం కనబడుతూ ఉన్నది. ప్రియులారా, నిన్ను నన్ను ఆ క్రీస్తు స్వరూపములో చెక్కబడడానికి నీ కొరకు నా కొరకు ఆయన వికార రూపముగా చెక్కబడ్డాడు. ఒకసారి ఆలోచన చేయండి, ఇది దేవుని ప్రేమ నీ ఎడల నా ఎడల. మరొక మాటను మనం చూద్దాం, ఆరాధనలో సాగి వెళ్దాం. పరలోకములో భవనములను నిర్మిస్తున్న శిల్పి లేదా చెక్కుతున్న శిల్పి, మీరు ఏదైనా అనుకోండి, భవనములను ఆయన నిర్మిస్తూ ఉన్నాడు. పరలోకములో స్థలములు, పరలోకములో భవనములు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం రెండు మూడు వచనాల్లో, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మీరును ఉండులాగున నేను వచ్చి మరలా నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకొని పోవుదును. నేను స్థలము సిద్ధపరచుచున్నాను. ప్రియులారా, దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడు. పునాదులు గల ఆ పట్టణం, ఆ పట్టణము కొరకు అబ్రహాం ఎదురు చూశాడు. ఆ పట్టణము కొరకు నీవు నేను ఎదురు చూస్తున్నాం. ప్రియులారా, ఆ పట్టణం, ఆ పట్టణం సౌందర్యమైన పట్టణం, సువర్ణ పట్టణం, దైవ నివాసము గల పట్టణం, దైవ ప్రజలు గల పట్టణం, యుగ యుగాలు ఆనందముగా ఉండే ఆ పట్టణం, నిత్య పట్టణం, నిత్య ఆనందము గల పట్టణం. ప్రియులారా, ఆ పట్టణాన్ని మన కొరకై సిద్ధపరుస్తూ ఉండగా ఈ విశ్వమును చెక్కిన శిల్పి, యేసుక్రీస్తు ప్రభువును చెక్కిన శిల్పి, నిన్ను నన్ను చెక్కుతున్న శిల్పి, పరలోకములో నీ కొరకు నా కొరకు భవనములను సిద్ధపరుస్తున్న చెక్కుతున్న శిల్పి, ప్రియులారా, నీ కొరకు నా కొరకు కల్వరిలో వికార రూపముగా చెక్కబడి నేడు నీకు నాకు సౌందర్య రూపమును అనుగ్రహించిన ఆ దేవదేవుణ్ణి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనం ఆరాధించక ఎలా ఉండగలం? దేవా, చెడిపోయిన నన్ను, వికార రూపి అయిన నన్ను తిరిగి మీ కుమారుని సారూప్యములోనికి చెక్కుతున్న నీకు నేనేమి చెల్లించగలను? నువ్వు ప్రధాన శిల్పివని, పరలోకపు శిల్పివని, మమ్మను ప్రేమించిన శిల్పివని మా హృదయపూర్వకమైన ఆరాధనను ఆ ప్రభువుకు సమర్పించటానికి, ఆరాధించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్.